శ్రీ సాయి సచ్చరిత్రము నాలుగవ అధ్యాయం. యోగీశ్వరుల కర్తవ్యము. భగవద్గీత చతుర్థాధ్యాయమున ఏడు ఎనిమిది శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవు ఇచ్చి ఉన్నాడు. ధర్మము నశించునప్పుడు, అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మ సంస్థాపన కొరకు యుగ యుగములందు అవతరించెదను. ఇది ఏ భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరం వచ్చినప్పుడల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వహించెదరు. ద్విజులగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యజాతుల వారు తమ కర్మలను మానునప్పుడు, శూద్రులు పైజాతి వారి హక్కులను అపహరించినప్పుడు, మత గురువులను గౌరవించక అవమానించినప్పుడు, ఎవరునూ మతబోధములను లక్ష్యపెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితుడని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములు మద్యపానములకు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కాని పనులు చేయునప్పుడు, వేర్వేరు మతముల వారు తమలో తాము కలహించుకున్నప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, సనాతనులు తన మతాచారములు పాటించనప్పుడు, ప్రజలు ధనదార సంతానములే జీవిత పరమార్థములుగా భావించి మోక్ష మార్గమును మరచునప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్యమార్గమున పెట్టి వ్యవహారమును చక్కదిద్దుదురు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడవవలసిన సన్మార్గమును, సత్ప్రవర్తనను ఉద్దేశించెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోరా, గోణాయి, ఏకనాథుడు, తుకారాం, నరహరి, నర్సీబాయి, సజన్ కసాయి, సావంతమాలి, రామదాసు మొదలగుగా గల యోగులను తదితర వేర్వేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపిరి. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీ చేరిరి. పవిత్ర షిరిడీ క్షేత్రం అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతరములు. ఏలనన అచ్చట అనేక మంది యోగులు ఉద్భవించిరి, నివసించిరి. అట్టి వారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్. షిరిడీ గ్రామము అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలను. నది దాటి మూడు కోసులు పోయినచో నీవుగాము వచ్చును. అక్కడి నుండి షిరిడీ కనిపించును. కృష్ణాతీర్థమందు కల గాణగాపురము, నరసింహనాడి, ఔరంగాబాద్ మొదలగు మొదలగుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీ కూడా గొప్పగా పేరుకాంచినది. పండరీపురమునకు సమీపమున కల మంగళవేదయందు భక్తుడకు దామాజీ, సజ్జనగడమందు సమర్థ రామదాసు, నర్సోబాచి వాడియాయందు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వార్లు వర్ధిల్లినట్టే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమొనర్చెను. సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలననే షిరిడీ ప్రాముఖ్యము వహించినది.
సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతుము. వారు కష్టతరమైన సంసారమును జయించిన వారు. శాంతియే వారికి భూషణము. వారు జ్ఞానమూర్తులు, వైష్ణవ భక్తులకు ఇల్లు వంటి వారు, ఉదార స్వభావులు, సారములోని సారాంశము వంటి వారు, నశించు వస్తువులందు అభిమానము లేనివారు, ఎల్లప్పుడూ ఆత్మసాక్షాత్కారమందే మునిగి ఉండెడివారు. భూలోకమందు కానీ స్వర్గలోకమందు కానీ కల వస్తువుల అందు అభిమానము లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానవమానములను లెక్కించిన వారు కాదు. అందరికీ వారు ప్రభు. అందరితో కలిసిమెలిసి ఉండేవారు. ఆటలు గావించేవారు, పాటలు వినుచుండేవారు. కానీ సమాధి స్థితి నుండి మరలువారు కాదు. ఎల్లప్పుడూ అల్లానామము ఉచ్చరించుచుండెడివారు. ప్రపంచమంతా మేల్కొన్నప్పుడు వారు యోగనిద్రయందు ఉండేవారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండేవారు. వారి అంతరంగము లోతైన సముద్రం వలె ప్రశాంతము. వారి ఆశ్రయము, వారి చర్యలు ఇదిమిద్దముగా నిశ్చయించుటకు వీలు కానివి. ఒకచోటనే కూర్చున్నప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియును. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పినప్పటికీ మౌనం తప్పేవారు కాదు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకుని నిల్చునేవారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండి తోట వైపు కానీ చావడి వైపు కానీ పచారులు చేయుచుండేవారు. ఎప్పుడు ఆత్మానుధ్యానమునందే మునిగి ఉండేవారు. సిద్ధపురుషులైనప్పటికీ సాధకుని వలె నటించేవారు. అణుకువ, నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ ఆనందింపచేయవారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యం పొందినది. జ్ఞానేశ్వర మహారాజ్ ఆళందిని వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైఠాన్ను వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డిరాళ్లు పుణ్యము చేసుకున్నవి. ఏలనన బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకుని వారి పాదధూళిని తలపై వేసుకొనగలిగినవి. షిరిడీ మా వంటి భక్తులకు పండరీపురము, జగన్నాథము, ద్వారకా, కాశీ, రామేశ్వరము, బదరి, కేదార్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటిదైంది. షిరిడీ సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణ తంత్రం. అది మాకు సంసార బంధములను సన్నగిల్ల చేసి ఆత్మసాక్షాత్కారము సులభ సాధ్యము చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా ఉండెడిది. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నాన ఫలము వారి పాదసేవ వలనే కలుగుచుండెను. వారి పాదోదకము మా కోరికలను నశింపచేయుచుండెను. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా ఉండెడిది. వారి ఊది ప్రసాదము మమ్ము పావనం చేయుచుండెను. వారు మా పాలిట శ్రీకృష్ణునిగా, శ్రీరామునిగా ఉండి ఉపశమనము కలగజేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మ స్వరూపులే. వారు ద్వంద్వాతీతులు. నిరుత్సాహము కానీ ఉల్లాసము కానీ ఎరగరు. వారు ఎల్లప్పుడూ సచిదానంద స్వరూపులుగా ఉండేవారు. షిరిడి వారి క్షేత్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందూస్థానం, గుజరాతు, దక్కను, కన్నడ దేశముల్లో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులు అన్ని దేశముల నుండి షిరిడీ చేరి వారి వారిని దర్శించి వారి ఆశీర్వాదము పొందుచుండిరి. వారి దర్శన మాత్రమనే భక్తుల మనమును వెంటనే శాంతి వహించుచుండెను. పండరీపురమందు విఠల రకుమాయుని దర్శించినచో భక్తులకు కలిగెడి ఆనందము షిరిడీలో దొరుకుచుండెను.
ఇది అసి అతిశయోక్తి కాదు. ఈ విషయమును కూర్చి భక్తుడొకడు చెప్పినది గమనించుడు. గౌలీబువా అభిప్రాయం. తొంభై ఐదు సంవత్సరముల వయసు గల గౌలీబువా అనే వృద్ధ వృద్ధ భక్తుడు ఒకనాడు పండరి యాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు. ఎనిమిది మాసములు పండరీపురమందు, మిగతా నాలుగు మాసములు ఆషాఢం మొదలు కార్తీకం వరకు గంగానది ఒడ్డున ఉండేవారు. సామాన్లు మోయుటకు ఒక గాడిదను, తోడుగా ఒక శిష్యుని తీసుకుని పోవువాడు. ప్రతి సంవత్సరము పండరి యాత్ర చేసుకుని షిరిడి సాయిబాబా దర్శనమునకై వచ్చేవారు. అతడు బాబాను మిగులు ప్రేమించుచుండేవాడు. అతడు బాబా వైపు చూచు ఇట్లనెను, వీరు పండరీనాథుని అవతారమే, అనాథల కొరకు బీదల కొరకు వెలసిన కారుణ్యమూర్తి. గౌలీబువా విఠోబా దేవుని ముసలి భక్తుడు. పండరి యాత్ర ఎన్నిసార్లు చేశాను. వీరు సాయిబాబాను పండరీనాథుని అవతారమని నిర్ధారపరచరి. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామస్మరణ యందు సంకీర్తన యందు మిక్కిలి ప్రీతి. వారెల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అనుచుండేవారు. ఏడు ఏడు రాత్రింబవళ్ళు భగవన్నామస్మరణ చేయుచుండేవారు. దీనినే నామసప్తాహమందురు. బాబా ఒకప్పుడు దాసగుణ మహారాజును నామసప్తాహము చేయమనిరి. సప్తాహం ముగినాడు విఠల దర్శనము కలుగునని వాగ్దానమిచ్చినచో నామసప్తాహము సల్పెదనని దాసగుణ జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును, కానీ భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. ఠాకూర్నాథ్ యొక్క ఠాకూర్ పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడే అనగా షిరిడిలోనే ఉన్నవి. ఎవ్వరూ ద్వారకకు పోవలసిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలుడు ఇక్కడి నుంచే అవతరించును అని అన్నారు. సప్తాహం ముగిసిన పిమ్మట విఠలుడు ఈ క్రింది విధంగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్ ధ్యానములో మునిగినప్పుడు విఠలుడు వానికి కనిపించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా బాబా వద్దకు పోగా తేట తెల్లముగా కాకా బాబాను ఇట్లడిగాను. కాకాను బాబా ఇట్లడిగాను, విఠల్ పాటిల్ వచ్చినాడా? నీవు వాణ్ణి చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు. వానిని దృఢంగా పట్టుకొనుము. ఏమాత్రం అజాగ్రత్తగానున్నా తప్పించుకుని పారిపోవును. ఇది ఉదయము జరిగెను. మధ్యాహ్నం ఎవరో పటములు అమ్మవారు ఇరవై ఐదు ముప్పై విఠోబా చిత్రములు పటములు అమ్మకమునకు తెచ్చిరి. ఆ పటములు సరిగా కాకాసాహెబ్ ధ్యానములో చూసిన దృశ్యంతో పోలియుండెను. దీన్ని చూసి బాబా మాటలు జ్ఞాపకం తెచ్చుకొను. కాకాసాహెబ్ ఆశ్చర్యానందములతో మునిగాను. విఠోబా పటము ఒకటి కొని పూజామందిరంలో ఉంచుకొనేను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజ యందు బాబాకు ఎంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరించబడినది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు నియమముగా యాత్ర చేయుచుండేవారు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దాన్ని పూజించుచుండెను. అతడు మరణించిన పిమ్మట వాని కొడుకు పూజను యాత్రను శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడీకి వచ్చినప్పుడు బాబా వాని తండ్రికి జ్ఞప్తికి తెచ్చుకుని, వీని తండ్రి నా స్నేహితుడు కాన వీనిని ఇచ్చటకు ఈడ్చుకువచ్చితిని. వీడు నైవేద్యం ఎన్నడూ పెట్టలేదు. కావున నన్ను విఠలుని కూడా ఆకలితో మార్చినాడు. అందుచేత నీవు ఇక్కడికి తెచ్చింది.
అందుచేత వీనిని ఇక్కడకు తెచ్చితిని. వీడు చేయునది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించునట్లు చేసెదను అనిరి. ప్రయాగ క్షేత్రంలో దాసగుణ స్నానం. గంగానది యమునా నది కలియు చోటును ప్రయాగ అని పేరు. ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకం. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడచ్చటికి పోయి స్నానమాడుదురు. దాసగణు కూడా ప్రయాగ పోయి అచట సంగమంలో స్నానం చేయవలెనని మనసున తలచెను. బాబా వద్దకేగి అనుమతించమనెను. అందుకు బాబా ఇట్లు జవాబిచ్చెను. అంత దూరం పోవలసిన అవసరమే లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విశ్వసించుము. ఇట్లనుటలో ఆశ్చర్యములన్నింటికంటే ఆశ్చర్యమైన వింత జరిగినది. దాసగణు మహారాజ్ బాబా పాదములపైనున్న శిరస్సు నుంచి వెంటనే రెండు పాదముల బొటన వేళ్ల నుంచి గంగా యమునా జలములు కాలువగా పారెను. ఈ చమత్కారమును చూచి దాసగణు ఆశ్చర్యచకితుడయ్యెను. భక్తావేశములతో మైమరచెను. కన్నులు ఆనందాశ్రువులతో నిండెను. అతని హృదయము ఉప్పొంగిన కవితావేశం శ్రీ సాయి లీలా గాన రూపంలో పెల్లుబిక్కినది. బాబా అయినో సంభవుడు షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రుల కూర్చి గాని, జన్మము కూర్చి కాని, జన్మస్థానము కూర్చి కాని ఎవరికి ఏమీ తెలియదు. ఎందరో పెక్కుసార్లు ఈ విషయములు కనుగొనుటకు ప్రయత్నించిరి. పలుసార్లు ఈ విషయముగా బాబాను ప్రశ్నించిరి. కానీ ఎట్టి సమాధానము కానీ సమాచారము కానీ పొందకుండిరి. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలో చిన్న పాపాయిల వలె లభించిరి. నామదేవు భీమారథి నదీ తటమున గోమా గోణాయికి కనిపించెను. కబీరు భాగీరథి నదీ తటమున తమాలుకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతం. భక్తుల కొరకు బాబా పదునాలుగేళ్ల బాలుడిగా షిరిడిలోని వేప చెట్టు కింద అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. బాబా స్వప్నావస్థ ఎందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించేవారు కాదు. మాయ ఆయన మాయను తన్నెను. ముక్తి బాబా పాదములను సేవించుచుండెను. నానా చోప్దార్ తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబాను ఇట్లు వర్ణించినది. ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనములో ఉండెను. శీతోష్ణములను లెక్కించక ఇంతటి చిన్న కుర్రవాడు కఠిన తపము ఆచరించుట, సమాధిలో మునుగుట చూసి గ్రామస్తులు ఆశ్చర్యపడుచుండిరి. ఆ బాలుడు పగలు ఎవరితో కలిసి వాడు కాదు. రాత్రి యందు ఎవరికీ భయపడేవాడు కాదు. చూచిన వారు ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడు ఎక్కడి నుంచి వచ్చినాడని అడగసాగిరి. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా ఉండెను. చూచిన వారెల్లా ఒక్కసారిగా ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరి ఇంటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునేవారు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను పట్టి చూడగా నిజంగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన అతని గూర్చి ఎవరికీ ఏమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడొకడిని ఆవేశించగా ఈ బాలుడెవరని ప్రశ్నించెను. వారి తల్లిదండ్రులు ఎవరని, ఎక్కడి నుంచి వచ్చినారని అడిగిరి. ఆ ఖండోబా గణము ఒక స్థలము చూపి గడ్డపారను తీసుకొచ్చి అచట తవ్వమనెను. అట్లు తవ్వగా అందులో కొన్ని ఇటుకలు, వాని ఎగువన ఒక వెడల్పు రాయి కనిపించెను. ఆ బండను తొలగించగా కిందనొక సందు కనిపించెను. అక్కడ నాలుగు దీపములు వెలుగుచుండెను. ఆ సొరంగము ద్వారా ముందుకు పోగా అచ్చట ఒక భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణము, కర్రబల్లలు, జపమాల కనిపించెను. ఈ బాలుడు ఇచ్చట పన్నెండు సంవత్సరములు తపస్సును అభ్యసించెను ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవాణ్ణి ఈ విషయం ప్రశ్నించగా వారలను మరిపించుచు అది తన గురుస్థానమని, వారి సమాధి అచ్చట కలదు కావున దాన్ని కాపాడవలెనని చెప్పెను. వెంటనే దాన్ని ఎప్పటివలె మూసివేసెను. అశ్వత్థ ఉదంబ వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రంగా చూచుకొనుచు బాబా ప్రేమించువారు. మహల్సాపతి తదితర షిరిడీలోని భక్తులు దీన్ని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారాలు చేసేవారు. మూడు వసతి గృహములు. వేప చెట్టు చుట్టూ దాని చుట్టూ ఉన్న స్థలము హరివినాయక సాటే అనువారు కొని సాటేవాడ అని ఒక పెద్ద వసతి గృహమును కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్తులందరికీ ఒక్కటియే నివాస స్థలం. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా అరుగు కట్టిరి, మెట్లు నిర్మించిరి. మెట్లు దిగువన కూడా ఒక గూడు వంటిది కలదు. భక్తులు మండపంపై ఉత్తరాభిముఖంగా కూర్చునేవారు. ఎవరిచట గురు శుక్రవారములు ధూపం వేసెదరో వారు బాబా కృప వల్ల సంతోషంతో ఉండెదరు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరమ్మతులకు సిద్ధంగా నుండెను. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానం వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట దీక్షిత్ వాడ అను పేర ఇంకొక వసతి గృహము కట్టబడినది. న్యాయవాది అయిన కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లండ్కు పోయెను. అక్కడ రైలు ప్రమాదమున కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినా బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబ్ చాందోర్కర్ షిరిడి సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. పంతొమ్మిది వందల తొమ్మిదిలో కాకా షిరిడీకి పోయెను. బాబా దర్శన మాత్రమున అమితానంద భరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. కాలు కుంటితనము కన్నా తన మనసులోని కుంటితనము తీసివేయమని బాబాను ప్రార్థించెను. తన కొరకు ఇతర భక్తులకు పనికి వచ్చినట్లు ఒక వాడాను నిర్మించెను. పది పన్నెండు పంతొమ్మిది వందల పదో తారీఖున ఈ వాడ కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. దాదాసాహెబ్ కాపటేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. రెండవది, చావడిలో సేజ్ హారతి అంటే రా రాత్రిపూట హారతి ప్రారంభమయ్యింది. దీక్షిత్ వాడ పూర్తి కాగానే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శా శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపిరి. తరువాత కోటీశ్వరుడు నాగపూరు నివాసి బూటి మరి ఒక పెద్ద రాతి మేడను నిర్మించెను. అతడు అతడు చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించెను. వెచ్చించిన ద్రవ్యమంతా నిజమునకు సార్థకమయ్యెను. ఏలనన బాబాగారి భౌతిక శరీరము అందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరం అందురు. ఈ స్థలములో మొట్టమొదట పూతోట ఉండేది. ఆ తోటలో బాబా తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోసేవారు. మొదలు నీళ్లు పోయుట మొదలగునవి చేసేవారు. ఇట్లు మూడు వాడాలు అంటే వసతి గృహములు కట్టబడెను. అంతకు ముందు ఇక్కడ ఒక్క వసతి గృహం కూడా లేకుండెను. అన్నింటికంటే సాటేవాడ మొదటి రోజుల్లో అందరికీ చాలా ఉపకరించుచుండెను. నాలుగవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.